మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా దశలు అంతర్దశలు యొక్క ప్రభావం ఒక వ్యక్తి జీవితంపై ఎలా ఉంటుంది, అసలు దశలు అంతర్దశలు ఎలా ఏర్పడతాయి, ఆ దశ వచ్చినప్పుడు ఆ దశ వల్ల ఆ వ్యక్తి బాగుపడతాడా చెడిపోతాడా అనేది ఎలా చెప్తారు అనే విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు కూడా మనకి రాహు కాలసర్ప దోషాలు ఇవన్నీ అంటే గురువు బాగుంటాం, శని బాగుంటాం, ఇలాంటివన్నీ చూసుకుని జాతకాలు చెప్తూ ఉంటారు. కానీ మెయిన్గా ఏంటంటే మనకి జాతకంలో ఏ దశ జరుగుతుంది, ఆ దశనాథుడు ఎలా ఉన్నాడు, దాన్ని బట్టి ప్రజెంట్ స్థితి అనేది మనకి తెలుస్తుంది అనమాట. రాబోయే కాలంలో మనం చేసే వ్యాపారాలు, పెళ్లి చేసుకుంటే మంచిదా కాదా, ఈ టైం వివాహానికి అనుకూలంగా లేదా, లేకపోతే ఈ టైం ఫారిన్ వెళ్ళడానికి అనుకూలంగా లేదా, ఇదంతా కూడా దశ మనకు జరుగుతున్న దశను బట్టే చెప్తారనమాట. కాబట్టి దశ అంతర్దశలకి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. దశ ఎలా ఏర్పడుతుంది? దశ ఎలా ఏర్పడుతుందంటే మనం ఏ నక్షత్రంలో పుడతామో ఆ నక్షత్రానికి అధిపతి అయిన గ్రహాన్ని బట్టి ఆ దశ మొదటి దశ ఆ నక్షత్ర అధిపతి అనమాట. తర్వాత దశ ఆ తర్వాత ఉన్న నక్షత్ర అధిపతి గ్రహం దశ, తర్వాత దశ ఆ మూడో నక్షత్రం, పుట్టిన నక్షత్రం నుంచి మూడో నక్షత్రం అధిపతి గ్రహం ఉంటుంది కదా, అది మూడో దశ కింద. అలా దశలు మారుతూ ఉంటాయి. ఒక్కొక్క దశ ఇన్నిన్ని కాలాలని ఉంటుందన్నమాట, ఇంతంత పీరియడ్ అని ఉంటుంది. అయితే ఈరోజు మనం శుక్రమహాదశ గురించి తెలుసుకుందాం. శుక్రమహాదశ ఒక మనిషి జీవితంలో 20 సంవత్సరాలు ఉంటుంది. ఇది ఎప్పుడైనా సరే మనకి ఒక 30-35 ఇయర్స్ తర్వాత వస్తే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అదే పుట్టగానే శుక్రమహాదశ వస్తే అది వేరేలా ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు వచ్చేసరికి ఎంజాయ్మెంట్, శుక్రుడు చాలా సున్నితమైన గ్రహం అన్నమాట. గ్రహాలన్నిటిలోనూ చాలా సున్నితం. మనలో ఉండే అన్ని రకాల భావాలకి శుక్రుడే కాలం. మనం అందంగా ఉంటాం, మన హెయిర్ ఎలా ఉంటుంది, మనం ఎలా దువ్వుకుంటాం, ఎలాంటి డ్రెస్ వేసుకుంటాం, మనం ఎలాంటి ఫుడ్ ఇష్టపడ్డాం, మన ఇంట్లో నీట్గా ఉంటామా దరిద్రంగా పెట్టుకుంటామా, మనం ఇంటి ముందు మొక్కలు అవి నాటుతామా మామూలుగా వదిలేస్తామా, ఫ్లవర్స్ పెంచడం, కూరగాయలు అవి పెంచడం, ఇలా అనమాట. శుక్రుడు అనగానే ఏదైనా సరే లగ్జరీ ఉన్నదాన్నే అంటే లగ్జరీ అనగానే ఉన్న దాంట్లోనే లగ్జరీగా ఉంటారు. కొంతమంది చూడండి, వాళ్ళు మిడిల్ క్లాస్ అయినప్పటికీ కూడా ఇల్లు చాలా శుభ్రంగా ఉంటుంది. వాళ్ళ ఇంట్లో బెడ్స్ కానీ ఏదైనా చక్కగా దుప్పట్లు పోకుండా ఉంటాయి అన్నమాట. ఆ నీట్నెస్ అనేది మొత్తం కూడా శుక్రుడి మీద ఆధారపడి ఉంటుంది అనమాట. శుక్రుడు మనకి బంగారం, అలాగే ఒక వ్యక్తి జీవితంలో భార్య, భర్త యొక్క ప్రేమ భార్యకి, భార్య నుంచి భర్తకు ప్రేమ, లవ్ అఫైర్స్, ఇవన్నీ కూడా శుక్రుడే చూపిస్తాడు. శుక్ర మహాదశలో ఈ ఎఫెక్ట్లన్నీ కూడా తగిలే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేచిపోయి మ్యారేజ్ చేసుకోవడం, వేరే క్యాస్ట్ వాళ్ళని, వేరే మతం వాళ్ళని ప్రేమించడం, ఇదన్నిటికీ కారణం శుక్రుడే అన్నమాట. శుక్రుడు రాహుతో కానీ, కేతుతో కానీ, రవితో కానీ, కుజుడితో కానీ, ఈ పాపగ్రహాలతో, అంటే కొంచెం చంద్రుడితో బుధుడితో కలిస్తే కొంచెం తక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. కానీ రవి, కుజుడు, శని, రాహువు, కేతువులు వీళ్ళతో కలిస్తే మాత్రం జీవితంలో చాలా వీటికి సంబంధించి, ప్రేమ వ్యవహారాలకు సంబంధించి, లేకపోతే భార్యాభర్తల సంబంధాలకు సంబంధించి చాలా ఒడిదుడుకులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఈ మోసపోవడం, మోసం చేశారని బాధపడడం, ఇలాంటి అన్నిటికీ కారణం కూడా శుక్రుడే. ఒక మనిషి తను ఎంత నియమబద్ధంగా బతుకుదాం అనుకున్నా శుక్రుడు కామానికి కారకుడు. కాబట్టి ఈ శుక్రుడి యొక్క స్థితి అనేది ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ దశ నడుస్తుందో తన కంట్రోల్లో ఉండవు. ఆ పరిస్థితులు కూడా, కండిషన్స్ కూడా తన కంట్రోల్లో ఉండక తను అనుకోకుండా తప్పు చేయడం, తర్వాత ఆ విషయాలు తెలిసి తను అపాసపాలవడం కూడా శుక్రమహాదశలోనే జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం శుక్రుడు అనుకూలంగా ఉంటే శుక్రమహాదశ ఎలా ఉంటుంది, శుక్రుడు ప్రతికూలంగా ఉంటే శుక్రమహాదశ ఎలా ఉంటుంది అనేది జస్ట్ 2-3 లైన్లో తెలుసుకుందాం. శుక్రుడు అనుకూలంగా ఉంటే వ్యాపారాలన్నీ కలిసి వస్తాయి. ముఖ్యంగా ఏంటంటే కారు కొనుక్కోవడం, బైక్ కొనుక్కోవడం, ఇంట్లో సోఫా సెట్లు, లేకపోతే ఇల్లు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవడం, వివాహం చేసుకోవడం, భార్యతోనూ పిల్లలతోనూ సంతోషంగా గడపడం, ఎక్కువ శాతం ఫారిన్ టూర్స్ వేయడం, ఎంజాయ్ చేయడం, డ్రింకింగు, ఆల్కహాలు, అలా అనమాట, పార్టీలు, పబ్బలు, ఇలా శుక్రమహాదశ అంటే అలా ఉంటుందన్నమాట. అదే శుక్రమహాదశ ప్రతికూలంగా ఉంటే వాళ్ళకి ఎంత ఆస్తులు ఉన్నాయి, ఏమన్నా ఉన్నాయి, అస్సలు చిరు పాత బట్టలు వేసుకుంటారు. సంతోషం అనేది వాళ్ళ మొహానికి కనిపించనే కనిపించదు. బంగారం ఎంతనా వేసుకోబుద్ధి అవ్వదు. ఏదో అసంతృప్తి, భర్త నుంచో లేకపోతే భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, వాళ్ళ నుంచి సంపూర్ణమైన ప్రేమ రావట్లేదని ఒక బాధ, ఒకవేళ వచ్చినా అది ఒక అనుమానం లాగా ఉండడం, ఎప్పుడు కూడా వీళ్ళకి ఆడ మగని సంబంధం లేకుండా అనుమానపు జబ్బు అనేది ఉంటుందన్నమాట. దానివల్ల వాళ్ళ సంసారాన్ని వాళ్ళే నాశనం చేసుకునే అవకాశం ఉంటుంది. శుక్రుడు వైధవ్యానికి కూడా కారకుడు అనమాట. చిన్న వయసులోనే భర్త చనిపోవడం, 1-2 వివాహాలు జరగడానికి కూడా శుక్రుడే ఒక వ్యక్తి జీవితంలో కారణం అనమాట. శుక్రుడు చాలా చాలా ఇంపార్టెంట్ గ్రహం.
ఏదైనా సరే శుక్ర బలం ఉంటే అతనికి చాలా వరకు గురువు అంటే కంఫర్ట్స్ అని చెప్పాం కదా. మనం మనసులో ఆనందం లేకుండా ఎంత కాస్ట్లీ పరుపు మీద పడుకున్నా నిద్ర పట్టదు. కానీ శుక్రుడు బలం కూడా ఉంటే నేల మీద పడుకున్నా సరే నిద్ర పట్టిద్ది అనమాట. ఏంటంటే శుక్రుడు అంటే మనసు, చంద్రుడు మనసు అని చెప్పిన శుక్రుడు ఆ మనసులో ఉండే ఆనందం అనమాట. శుక్రుడు బాగుంటే ఆ మనసులో అత్యంత ఆనందంగా ఉంటుంది. మన పక్కన ఉన్న మనిషి మనకు నచ్చిన వ్యక్తి అవుతాడు. శుక్రుడు ప్రతికూలంగా ఉంటే మన పక్కన ఉన్న వ్యక్తి మనకు నచ్చడు అనమాట. కానీ అతనితో జర్నీ చేయాల్సి వస్తుంది. అది ఎంత నరకంగా ఉంటుందో, అది శుక్రుడు ప్రభావం అన్నమాట. కాబట్టి శుక్ర మహాదశ జరుగుతున్నప్పుడు కొంచెం నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. అయితే శుక్రుడు ఏ రాశిలో ఉన్నాడు, ఏ స్థానంలో ఉన్నాడు, దాన్ని బట్టి శుక్ర మహాదశ ఫలితాలు అనేవి ఇంకో రకంగా ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వీడియోస్లో క్లియర్గా ఉన్న రాశిని బట్టి, స్థానాన్ని బట్టి శుక్ర మహాదశ ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం.